మెదక్ జిల్లా కొల్చారం మండలంలో పలు అభివృద్ధి పనులు ప్రారంభించేందుకు వచ్చిన మంత్రి కొండా సురేఖ పర్యటనలో రసాభాస చోటు చేసుకుంది. బుధవారం స్థానిక జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో బడిపాట ముగింపు కార్యక్రమానికి మంత్రి కొండా సురేఖ, స్థానిక ఎమ్మెల్యే సునీతారెడ్డిలు హాజరయ్యారు. స్టేజ్పై స్థానిక ఎంపీటీసీ అరుణకు కుర్చీ వేయకుండా ఎటువంటి హోదా లేని కాంగ్రెస్ నాయకులకు కుర్చీ వేయడంతో సునీతారెడ్డి ప్రోటోకాల్ పాటించాలని సూచించారు. దీంతో కాంగ్రెస్ నాయకులు ఒక్కసారిగా నినాదాలు చేస్తూ వాగ్వివాదానికి దిగారు. ఇటు బీఆర్ఎస్ నాయకులకు కాంగ్రెస్ నాయకులకు మాటల యుద్ధంతో పాటు తోపులాట జరిగింది. పోలీసులు జోక్యం చేసుకుని టీఆర్ఎస్ నాయకులను కాంగ్రెస్ నాయకులను పక్కకు తోసేశారు. ఇదిలా ఉండగా మంత్రి హడావుడిగా విద్యార్థులకు పుస్తకాలు పంపిణీ చేసి అక్కడి నుండి వెళ్లిపోయారు. తదనంతరం మండల కేంద్రంలో మండల ప్రజా పరిషత్ భవనం ప్రారంభోత్సవంలో ప్రోటోకాల్ పాటించకుండా ఆవుల రాజిరెడ్డి గుమ్మడికాయ కొట్టగా మంత్రి చేతుల మీదుగా జరిగే కార్యక్రమం ఒక కాంగ్రెస్ పార్టీకి చెందిన నాయకుని చేతుల మీదుగా జరగడం ఏంటని ఎమ్మెల్యే మంత్రితో వాదించారు. రాజిరెడ్డి చేతుల్లోంచి కత్తెర తీసుకుని మంత్రికి ఇచ్చి రిబ్బన్ కట్ చేయించారు. ఎంపీపీ ఛాంబర్ రిబ్బన్ కటింగ్లో సైతం మంత్రి కొండా సురేఖ ముందుకు వెళ్లగా ఆమెతో పాటు వెళ్తున్న సునీత లక్ష్మారెడ్డి స్థానిక ఎంపీపీ జెడ్పీటీసీలను వెనుకకు తోస్తూ కాంగ్రెస్ నాయకులు ముందుకు వెళ్లడంతో అసహనం వ్యక్తం చేసిన ఎంపీపీ మంజుల, జెడ్పీటీసీ మేఘమాల అక్కడే నేలపై బైఠాయించి నిరసన వ్యక్తం చేశారు. దీంతో కాంగ్రెస్ నాయకులు రెడ్డిపల్లి ఆంజనేయులు, సోమనగర్ రవీందర్ రెడ్డి వారిని సముదాయించి ముందుకు తీసుకువెళ్లారు.